ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం శని త్రయోదశి డిసెంబర్ 28వ తేదీ శనివారం రోజున వచ్చింది. శనివారం రోజున వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. హిందూ మతంలో త్రయోదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ త్రయోదశి రోజున ప్రదోష ఉపవాసం కూడా పాటిస్తారు. ముఖ్యంగా ఈ రోజున శివుడితో పాటు శనీశ్వరుడిని కూడా పూజించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఈ శని త్రయోదశి రోజున పూజ ఎలా చేయాలి, మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచాంగం ప్రకారం శని త్రయోదశి తిథి డిసెంబర్ 28వ తేదీ తెల్లవారుజామున 2:26 నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ 29 ఉదయం 3:32 నిమిషాలకు ముగుస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు శనివారం సాయంత్రం 5:33 నిమిషాల నుండి 8:17 నిమిషాల లోపు పూజను చేసుకోవాలి. ఈ సమయంలో పూజ చేస్తేనే మీరు చేసే పూజకు ఫలితం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. తరువాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లు మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. తరువాత మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న శివుడి ఫోటోకి గంధం బొట్లు పెట్టి శంకు పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున శంకు పూలతో శివుడిని పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. తరువాత మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి నమస్కారం చేసుకుని మీ సమస్యలను చెప్పుకోండి. చివరిగా హారతి ఇచ్చి ధూపం వేసి ప్రదక్షిణలు చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉండాలనుకుంటే పవిత్ర జలాలు, పూలు, అక్షింతలతో ఉపవాస దీక్షను మొదలు పెట్టాలి. ఈ రోజున ఉదయం పూజ చేసిన వారు ఖచ్చితంగా సాయంత్రం కూడా పూజ గదిలో దీపం వెలిగించాలి. ఈ విధంగా శివుడికి పూజ చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి పూజను ముగించాలి. ఈ రోజున ఎవరైతే శనీశ్వరుని ఆలయంలో ఆవ నూనెతో దీపం వెలిగిస్తారో వారి జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడికి తమలపాకుల్లో బెల్లం వేసి నైవేద్యంగా పెడితే శనీశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే శనిదేవుడి ఆలయంలో 11 ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా మీకు శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు శివుడి ఆలయంలో కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ 11 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున శని వాహనమైన కాకులకి ఆహారాన్ని పెడితే మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే ఈ రోజున నల్ల చీమలకు పంచదారని ఆహారంగా పెడితే మీకు పుణ్యం చేకూరుతుంది. ఈ రోజున రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. ఆ తరువాత 11 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా శని త్రయోదశి రోజున పూజ చేస్తే సకల దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.